ప్రారంభమవుతున్నాయి. అవి అయ్యప్ప స్వామి దీక్షలాగా 41 రోజు అక్కర్లేదు, 21 రోజు అక్కర్లేదు, కనీసం 11 రోజులు, ఎక్కువ కూడా అక్కర్లేదు. ఎందుకంటే అందరికీ కూడా అవకాశం కలవాలి, అందరికీ కూడా సమయం కలిసి రావాలనేటువంటి భావంతో శ్రావణ మాసంలో కలిసి వచ్చే మాసం ఏది అంటే శ్రావణ మాసం. అందువల్ల శ్రావణ మాసంలో శుక్రవారం నుండి మరి 15 రోజుల వరకు కూడా దీక్షలు తీసుకోవచ్చు. అది కేవలం 11 రోజులు, 16 రోజులు, 21 రోజులు, మీ అవకాశాన్ని బట్టి. ఆ దీక్షా కాలంలో మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ గోత్రం పేరుతో ప్రతిరోజు కూడా ఉదయం సాయంకాలం అమ్మవారి సన్నిధిలో పూజా కార్యక్రమం జరుగుతుంది. మీకు కావలసినటువంటి ఆ దీక్షా వస్త్రాలు కానీ మాల కానీ అన్ని కూడా మేమే ఉచితంగా ఇస్తాము. అలాగే చివరిలో ఇరుముడికి కావాల్సిన వస్తువులు కూడా మేమే ఇస్తాము. ఇంకా ఏమన్నా దాతల ముందుకు వస్తే మీరు ఉదయం పూట వస్తే కనుక మీకు ఏదైనా ఒక అల్పాహారం కూడా ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం. అందువల్ల నేనేం చెప్తున్నాను, అమ్మవారికి మీరంతా కూడా గర్వంగా ఏం చెప్పుకుంటున్నారు? పుట్టింటి ఊరు కుంచెలవారిపాలెం. లేక మీ గ్రామం నుండి కనీసం 100-150 మంది తక్కువ లేకుండా దీక్షలకు రండి. అది చిన్నపిల్లలు కావచ్చు, పెద్ద వయసు, ఈ మీడియం ఎవరైనా రావచ్చు. కాబట్టి ఆడవాళ్ళు మగవాళ్ళు అనే భేదం లేకుండా దీక్ష అనేది ఎవరైనా తీసుకోవచ్చు. తప్పనిసరిగా మీలో ఇవాళ మీరు మంచి సమయానికి వచ్చారు. మీలో మీరు నిర్ణయం తీసుకొని ఎవరు వస్తారో ఎవరు వస్తారు అనేది మా జోగేశ్వరరావు గారికి మీ వివరాలను ఇస్తే కనుక దాని తగ్గట్టుగా ఏర్పాటు చేస్తాము. శుక్రవారం నుండి శుక్రవారం, అలాగే ఆదివారం, మళ్ళీ గురువారం, శుక్రవారం, అంటే మధ్యలో మంగళవారం దీక్ష ఇవ్వం. కాబట్టి మీరు ఎప్పుడు వచ్చినా సరే, ఏ ఉదయం పూట ఎప్పుడు వచ్చినా సరే ఉదయం 10లోపు వచ్చి దీక్ష తీసుకోండి. ఆ మిగిలిన వివరాలన్నీ కూడా మా వాళ్ళన్నీ కూడా మీకు వివరాలు చెప్తారు. మరి దీని గురించి మా జోగేశ్వరరావు కూడా కొన్ని విషయాలు చెప్తారు.
జగన్మాత బగలామాంబ తల్లికి మన గురువు గారు చెప్పినట్టుగా మరి మన గ్రామం పుట్టిన ఊరు. ఏ తెలిసినా కానీ బగమాంబ పుట్టినూరు ఏదంటే కుంచెలవారిపాలెం అని పేరు వస్తుంది. కాబట్టి గురువు గారు చెప్పినట్టుగా మన అందరం కూడా మరి దీక్ష తీసుకుందాం. కంపల్సరిగా మనం అమ్మవారి దీక్ష తీసుకుందాం. ఎందుకంటే మనకి కావాల్సిన వస్తువులన్నీ సప్లై ఇక్కడే గుడి తరఫున చేస్తారు. మనం ఏం ఇబ్బంది పడాల్సిన పని లేదు. మరి పుట్టినూరు కాబట్టి మన గ్రామంలోనే మనం ఎక్కువగా మాల ధరించాలి అని నా కోరిక. గట్టిగా మన గ్రామంలోనే ఎక్కువగా మాల ధరించాలి. మరి మహిళలందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని మన అందరం జయప్రదం చేద్దాం. మీకు తోడుగా మేము ఉంటాం, మీరేమి ఇబ్బంది పడద్దు. ప్రతి ఒక్కరు కూడా రేపు శుక్రవారం నాడు నేను గురువు గారి దగ్గరికి వస్తాను. ఎంతమంది అనేది ఎంతమంది మాల ధరిస్తారో గురువు గారితో నేను చెప్తాను. రేపు నాకు మీ విషయాలు చెప్పండి.